హలో నమస్తే అండి, నేను రమాదేవి, Gruhalakshmi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం తోటకూర ఫ్రై చేసుకుందామండి. పిల్లలకు పెద్దవాళ్ళకు కానీ ఆకుకూరలు అనేవి చాలా మంచివండి, హెల్త్కి ఎంతో ఆరోగ్యం ఇస్తాయి మనకి. ఇలా తింటూ ఉండాలండి. ఫైబర్ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది. ఆకుకూరలు అయితే మర్చిపోవద్దండి. వారంలో ఒక రెండు మూడు సార్లన్నా తింటూ ఉండాలి మనము. ఇప్పుడు మనము తోటకూర అంతా కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో నూనె వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న తోటకూర ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆకుకూరలలో ఉప్పు అనేది ఉంటుందండి, కొంచెం తక్కువ వేసుకుంటే మంచిది. మూత పెట్టి మగ్గనివ్వాలి, కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఇదేమవుతుందంటే ఆకుకూర అనేది అడుగంటుతుందండి. అడుగంటుతూ ఉంటే మనం అప్పుడప్పుడు కొంచెం ఒక రెండు మూడు టీ స్పూన్ల నీళ్ళు పోస్తూ ఉంటే అడుగంటకుండా మంచిగా వేగుతుంది మనకు ఆకుకూర. దానిలోనే నీళ్ళు వస్తాయండి కొన్ని కొన్ని. ఇప్పుడు ఆ తోటకూరలో కొంచెం రాదండి వాటర్ అనేది, మనకి పాలకూరలో ఎక్కువ వస్తాయి, తోటకూరలో రావు. వీడియో ఏదైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. పిల్లలకు మాత్రం తప్పనిసరిగా పెట్టాలండి ఆకుకూరలు అనేవి, చాలా మంచిదండి వాళ్ళకి, కళ్ళకి కానీ దేనికి కానీ చాలా మంచిదండి. చాలా టేస్టీ అయితే అయిందండి తోటకూర ఫ్రై, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఇలా తోటకూర వేసుకొని తింటూ ఉంటుంటే అసలు ఎంత బాగుంటుందో అంత బాగుంటుందండి. పెట్టడం మాత్రం మర్చిపోద్దు.